ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్య కాదు, ఇది జాతీయ సమస్యగా మారింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకులు దీని మీద కనీసం సిబిఐ ఎంక్వైరీ కంటే కూడా ఇంకేదైనా పెద్ద ఎంక్వైరీ చేస్తే ఇంతమంది బాధితులు న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజల కోసం, ప్రజల వద్దకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ ఇచ్చేసినటువంటి mahaa News యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది భారతీయ జనతా పార్టీ. అలాగే నిన్ననే పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా నిత్య నూతన యవ్వన యువకుడైనటువంటి వంశీకృష్ణ గారికి మదనపల్లి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా మదనపల్లి డివిజను ఏషియాలో బిగ్గెస్ట్ డివిజన్గా పేరు పొందింది. ఇక్కడే జనగణమన అనువాదం జరిగింది. ఇంత మంచి పేరు తెచ్చుకున్న ప్రాంతంలో ఇక్కడే ఫైల్స్ తగలబడ్డం అనేది కాశ్మీర్ ఫైల్స్, కేరళ ఫైల్స్ కంటే కూడా Madanapalli Files గురించి దేశవ్యాప్తంగా ఇలాంటి చర్చ జరగడం అనేటువంటిది మాకు చాలా బాధాకరం. దీని మీద Bharatiya Janata Party act of 11 of 2020 గుజరాత్లో మొట్టమొదటిగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టింది. ఇదే యాక్ట్ని Chandrababu నాయుడు గారు ఈ ఘటన జరిగిన వెంటనే మాట్లాడుతూ అదే యాక్ట్ని స్టడీ చేయడానికి టీం కూడా పంపించడం జరిగింది. త్వరలో ఆంధ్రప్రదేశ్లో ఆ యాక్ట్ ప్రకారము ఎవరైతే భూమి ఆక్రమించుకున్నారో వాళ్ళే ప్రూవ్ చేసుకొని మేము ఆక్రమించుకోలేదు, అది వాళ్ళ భూమిని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. 10 years imprisonment ఉంది, అదొకటి ఉంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్టుగా 2020-21లో స్వామిత్వ దాన్ని మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి ఏదో వాళ్ళ ఇంట్లో నుంచి ఇచ్చినట్టుగా జగనన్న భూరక్ష అని పెట్టారు. ఏందది అంటే survey of villages abadi and mapping with improvised technology in areas. అంటే ఎవరైతే అనార్గనైజ్ సెక్టర్స్లో ఎక్కడైతే భూములు సరిగా గుర్తింపబడలేదో వాటన్నిటిని కూడా గుర్తించి డిజిటలైజేషన్ చేసి టెక్నాలజీని వాడి డ్రోన్ల ద్వారా గుర్తించి ప్రతి సెంటు భూమిని పేదవాడికి అందించాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి స్వామిత్వాన్ని పెడితే ఇలా నాన్న డబ్బులు ఇచ్చినట్టుగా YS jagan భూరక్ష అని పేరుతో 700 కోట్లు ఖర్చు పెట్టి దాన్ని సర్వనాశనం చేసి ఈ టైంలో వాళ్ళు సర్వే చేసుకున్నారు. ఇందాక ఎవరు సోదరు చెప్పారు, ఆ టైంలో చేసుకున్న ఈ సర్వేలే వేల ఎకరాలు. ఇది ఎన్ని వేల ఎకరాలు ఉంటుందంటే ఇది మన నిజంగా ఊహకందందే. అలాగే ఈ ఘటన జరిగిన వెంటనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో మాట్లాడుతూ ప్రధానమంత్రి గారు భూ ఆధార్ లింక్ అంటే ప్రతి ఒక్క భూమి ఏ విధంగా అయితే మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయని వెంటనే ఆధార్కి లింక్ అవుతుందో అది ఆటోమేటిక్గా రెవెన్యూకి లింక్ అప్ అయ్యి రెవెన్యూలో కూడా ఆ డేటా అప్డేట్ అయ్యే విధంగా అప్పుడు ఆ రైట్స్ ప్రొటెక్ట్ అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ మూడింటిపైన Chandrababu గారు కూడా కోఆర్డినేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని విషయాలపైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే రాష్ట్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైఎస్ సత్యకుమార్ గారిని ఇటీవల కలిశాను. ఆయన ప్రత్యేకమైన నివేదిక భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున ఇవ్వమన్నారు. మా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి గారికి అందరికీ ఇస్తాం. ఖచ్చితంగా ఈ ప్రజలందరి తరఫున ఏ మదనపల్లి మీద అయితే చెడ్డ పేరు పడిందో ఆ మదనపల్లి నుంచి ఒక మంచి ప్రయత్నంగా పెద్దిరెడ్డి కుటుంబాన్ని నుంచి ఈ భూములన్నింటినీ విడిపించే బాధ్యత భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తీసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం.
Thank you అండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు దారం అనిత, రాయలసీమ కన్వీనర్. ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో డబ్బు అనేది చూడకూడదు, పైసా వాళ్ళ చేతిలో ఉండకూడదు అంటే వాళ్ళకు ఆధారమైనటువంటి భూములు కానీ ఉద్యోగాలు కానీ ఏమున్నా వాటిని లాగేయాలనే ఉద్దేశంతో చేసిన పనే ఇది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఎవరైతే ప్రశ్నించే నాయకులు బలంగా ఉంటారో వాళ్ళు ఉండకూడదని Chandrababu నాయుడు గారిని జైల్లో వేయించారు. Chandrababu నాయుడు జైల్లో వేపిస్తే మొత్తం కొలాప్స్ అవుతుందని ప్లాన్ చేసినారు. సో Pawan Kalyan గారు గట్టిగా నిలబడి Pawan Kalyan గారు Chandrababu నాయుడు బయట తెచ్చే విధంగా ఆయన కలిసి వచ్చిన వెంటనే ఎప్పుడైతే మేము కూటమిగా ఏర్పడి ఎన్నికలకు పోతామని చెప్పాడో అప్పుడే గుండెలో గుబేలైంది. డ్యామేజ్ కర్ర అడ్డం తిరిగింది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఆఫ్టర్ ఎలక్షన్ ఏమైతే జరిగిందో వాళ్ళందరికీ చెప్పి మీరు ఏవైతే భూములు ఆక్రమించారో వాటన్ని ఫైల్ కాల్ చేయండి, కాల్ చేస్తే మన విషయాలు బయట రావు, కుట్టునట్టు కాదు అన్నారు. కానీ ఏ రోజైతే Pawan Kalyan గారు ఉప మంత్రి అందుగా బాధ్యతలు తీసుకొని అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో ఆ రోజే 2.5 రోజులు ఆయన అలుపెరగని పోరాటం చేసి ఏ ఏ అటవీ శాఖలో ఏవేవి జరిగిన అన్యాయాలన్నింటినీ అదేవిధంగా Chandrababu నాయుడు గారు కానీ ఎప్పుడైతే మొన్న జూలై 21 మనకి ఇక్కడ మదనపల్లి అంటేనే ప్రశాంతతకు మంచి పర్యావరణం ఉన్నటువంటి ప్రదేశం, ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి సంఘటన జరిగేది మా మదనపల్లి వాసులుగా చాలా బాధగా ఉంది. అలాగే ఇప్పుడు డిమాండ్ చేయడం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిందే ఈ యొక్క బకాసులను చేసిన అన్యాయాలను బయటపెట్టి ప్రజలు రక్షించడానికి.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు కానీ, Pawan Kalyan గారు కానీ, మోడీ గారు కానీ ఈ ముగ్గురు కలిసి జరిగిన ప్రతి అన్యాయాన్ని ఈరోజు మనం ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి మన Vamsi గారికి. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తము ఆ యొక్క జూలై 21వ తేదీ జరిగిన సంఘటన మాత్రమే చూశారు. కానీ ఆ సంఘటనలో ఒక ముసలావిడ ఉంది, ఒక చిన్న బిడ్డ ఉంది, ఒక వృద్ధుడు ఉన్నాడు. ఎవరి బాధలు ఎట్లనే ప్రత్యక్షంగా చూపించారు. వీళ్లకు వీళ్ళ టీంకి మనందరి తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నుండి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని నేను Janasena పార్టీ తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you.
నమస్తే సార్. mahaa News ద్వారా మదనపల్లిలో జరిగిన మదనపల్లి ఫైల్స్ను మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రజలకు సహకారంగా ఉండడానికి మీరు ముందుకు వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ టీం కూడా. ఈరోజు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో సుమారు 4 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో మోసపోయిన ప్రజలందరూ ఈరోజు వస్తున్నారంటే ఇంతవరకు వాళ్ళకి ధైర్యం లేదు. మునుపటి ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు నోరెత్తి మాట్లాడే ధైర్యం లేదు. ఇప్పుడు ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలో ఉంది, ప్రభుత్వం మారిందనే ఉద్దేశంతో ఈరోజు ధైర్యంగా ప్రజలందరూ మోసపోయిన వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. ఈ పరిస్థితులు చూస్తుంటే బ్రిటిష్ కాలంలో జలియన్ వాలాబాగ్ దురంతరంలో ఇంటికొకరు చొప్పున స్వతంత్రానికి పోతే బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపిన ఉదంతాలు మనం చూసాం. ఆ రోజు కూడా జరగనటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు ఈరోజు జరుగుతున్నాయి. ఆ విషయం ఎందుకంటున్నానంటే, ఆ రోజు ఇంటికి ఒకరే చనిపోయారు. ఈరోజు ఈ కబ్జాదారుల కోరల్లో చిక్కుకొని భూములు పోగొట్టుకున్న వాళ్ళు ఇంటికి ఒకరు కాదు, ఇల్లు ఇల్లే, ఊర్లు ఊర్లే నాశనం అవుతున్న పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. అదేవిధంగా
మీరు రిక్వెస్ట్ చేస్తారు, ఏం రిక్వెస్ట్ చేస్తారు, మీరు ఏం డిమాండ్ చేస్తారు?
సార్ నా డిమాండ్ ఒకటే, మోసపోయినటువంటి భూములు పోగొట్టుకున్నటువంటి భూములే కాదు, రకరకాలుగా చాలా ల్యాండు, మైను, వైను పూర్తిగా ప్రతి విషయంలోన ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు లోనైనారు, తీవ్రంగా దోచేశారు. వీటన్నింటినీ ఇప్పుడు వస్తున్న ప్రభుత్వం గౌరవనీయులు Chandrababu నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు కానీ పూర్తిగా దీని మీద దృష్టి సారించి ప్రజలకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నాను.
మీ షర్మిల గారి పాత్ర కూడా అవసరం ఉంది, మీ షర్మిల గారు కూడా పోరాటం చేయాలి. రైట్, thank you.
ఖచ్చితంగా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
షర్మిల గారి పోరాటం వినూత్నంగా ఉండిద్ది. రైట్, ఒక్కసారి బయటకు వెళ్ళండి. రైట్, ఒక 5 నిమిషాలు వస్తాం. జయచంద్రారెడ్డి గారు, ఏంటి చాలా సమస్యలు విన్నారు, ఆర్తనాదాలు విన్నారు, బాధలు విన్నారు, పాపం వాళ్ళ సమస్యలు వింటున్నారు. ఏంటి మరి ఏం చెప్తారు ఇప్పుడు? వాళ్ళ కన్నీళ్లు తుడిచేది ఎట్లా, వాళ్ళ బాధలు, ఇన్నిన్ని బాధలు, ఇన్నిన్ని సమస్యలు ఎట్లా వాటి పరిష్కారం?
ఈ కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమము. ఎవరికీ లేని ఆలోచన మీకు రావడం చాలా సంతోషంగా ఉంది Vamsi గారు. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలంటే మీడియాకు కూడా ఎంతో ధైర్యం కావాలా. ఆ ధైర్యాన్ని ఇచ్చింది మా కూటమి ప్రభుత్వం ఏర్పడినాకనే నాకు కూడా అనిపిస్తుంది. అంతకుముందు కూడా మీరు ఇట్లాంటి చాలా కార్యక్రమాలు చేసినారు. మీ ఛానల్ను కూడా ఆంధ్రప్రదేశ్లో టెలికాస్ట్ కాకుండా బ్యాన్ చేసిన రోజులు ఉన్నాయి, ఏబిఎన్ బ్యాన్ చేసిన రోజులు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, ఈరోజు మీరు తలపెట్టిన ఈ కార్యక్రమంలో ఎంతోమంది భూబాధితులు వచ్చి వాళ్ళకు జరిగిన అన్యాయాలు చెప్పుకుంటున్నారు. ఇది చాలా తక్కువ. ఇక్కడికి వచ్చింది మినిమం మదనపల్లి అంటే Peddireddy RamachandraReddy, పెద్దిరెడ్డి ఫ్యామిలీ షాడోగా ఉన్న నవాజ్ మాత్రమే ఎమ్మెల్యేగా ఉన్న ఈ ప్రాంతంలోనే ఇన్ని సమస్యలు ఉంటే ఒక్కసారి మా తంబలపల్లి గురించి ఆలోచించండి. తంబలపల్లిలో మేము నైతికంగా గెలిచి దొంగ ఓట్లతో మా దగ్గర తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలుగా పదవులు అనుభవించి ఎక్స్ఎమ్మెల్యేల తొత్తులతో కొంత దొంగ ఓట్లతో ఓడిపోయిన మాకెంత ఉంటుంది. నిజంగా ప్రజలు మాకు చాలా అద్భుతమైన గెలుపునిచ్చినారు. లేకపోతే ప్రభుత్వ యంత్రాంగము మా పార్టీలో ఉన్న కొందరు తొత్తుల వలన 10,000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. దాన్ని నేను ఓటమిగా భావించలేదు. నేను ఎప్పుడూ గెలిచినానే, ప్రజల కోసమే ప్రజలతోనే ఉంటాను. ఈరోజు మిమ్మల్ని మేము కోరేది ఒకటే, మా తంబలపల్లి నియోజకవర్గంలో 2000 పైచీలకు ఎకరాలు ఈ విధంగా భూదందా జరిగింది. మాది ముఖ్యంగా ఇక్కడ మదనపల్లి అంటే ఒక మున్సిపల్ ఏరియా, ఒక అవేర్నెస్ ఉంది ప్రజల్లో. మా వాళ్ళంతా సేద్యాలు చేసి వ్యవసాయాలు చేసుకొని ఇల్లిటరేట్స్ ఎక్కువ ఉన్నారు. మేము మీ నుంచి ఒకటే కోరుకుంటున్నాం, ఒక్క కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం మా ఏర్పాట్లన్నీ చేస్తాం. తంబలపల్లి నియోజకవర్గంలో ఒకటి ఏర్పాటు చేయండి. 2000 పైచీలకు పిటి మండలంలో 750 ఎకరాలు, మల్లయ్య కొండలో ముఖ్యంగా మా మల్లికార్జున స్వామి కొండ కిందనే 200 ఎకరాలు, అట్లనే పెద్దమండ్యం మండలంలో 500 ఎకరాలు. మాకు గోల్డ్గా చెప్పుకునే కురవలకోట మండలం గోల్డ్ అని ఎందుకంటానంటే అది మాకు మదనపల్లికి దగ్గరగా ఉంటుంది, డెవలప్ అయిన ఏకైక మండలం మన తంబలపల్లి నియోజకవర్గంలో. దాంట్లో దాదాపు ఒక 300 ఎకరాలు. ఆంధ్ర ఊటీగా చెప్పుకునే మా హార్స్లీ హిల్స్ కింద దాదాపు 350-400 ఎకరాలు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కొత్తకోట మండలంలో ఈ విధంగా చెప్తే 2000 ఎకరాల పైచీలకు మాది భూ ఆక్రమణకు గురైంది. మేము అన్ని వివరాలతో సహా మీకు ఇస్తాము. మీరు ఇట్లాంటి కార్యక్రమము మా నియోజకవర్గంలో ఒకటి ఏర్పాటు చేయండి
జయచంద్రారెడ్డి గారు, మాకు ఇవ్వటం కంటే మీ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఆ 2000 ఎకరాలను విడిపించాలి. ఎవరైతే బాధితులందరూ ఉన్నారో వాళ్ళందరూ న్యాయం చేయాల్సినటువంటి ఈ ప్రజలందరూ ఓట్లు వేసింది, మిమ్మల్ని ముఖ్యమంత్రులు చేసింది, మీకు బాధ్యత కల్పించింది. అందుకని
ఖచ్చితంగా. అదే దానికోసమే ఇంకోటి చెప్పే లోపల మీరు చెప్పారు. ముఖ్యంగా మేము అధికారంలోకి రాకముందే మా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి నేను మాట ఇచ్చినాను, మీ వెంట ఉండి ఏదైతే మన దగ్గర నుంచి 200 ఎకరాల పైచీలకు వీళ్ళు లాక్కున్నారో అది భూమి, దాన్ని ఎవరు లాక్కొని ఎత్తుకొని పోయే కాదు. మన దగ్గర ఉండే ఖనిజ సంపదనంతా ఎత్తపోయినారు, ఇసుక ఎత్తపోయినారు అమ్ముకున్నారు, గ్రానైట్ ఎత్తపోయినారు అమ్ముకున్నారు, క్వార్ట్జ్ ఎత్తపోయినారు అమ్ముకున్నారు. కానీ లాస్ట్గా ఫైనల్గా ఐరన్ వరకు దానికి మల్లయ్యకొండ టార్గెట్ చేసినారు. కానీ ఆ మల్లయ్యకొండ ఆ మల్లికార్జున స్వామి ఆయన రూపంలో మన రూపంలో కూటమికి అద్భుతమైన మెజార్టీ ఇచ్చినారు. మీకు మీ మీడియా పరంగా మీ ఛానల్ పరంగా నేను ఒక సవాల్ విసరాలనుకుంటున్నాను ఈ దొంగ ఎమ్మెల్యేకి. నేను దొంగ ఎమ్మెల్యే ఎందుకంటానంటే ఈయన గెలిచింది దొంగసాటుగా ప్రభుత్వ యంత్రాంగంలో అడ్డం పెట్టుకొని ఒక 50-60 బూతుల్లో మా దగ్గర ఇంతవరకు నేను చెప్పిన ఈ తొత్తులతో ముందర పెట్టుకొని 3 గంటలకే మా ఏజెంట్లు బయట పంపించి దొంగ ఓట్లు వేయించుకొని దొంగగా గెలిచినాడు కాబట్టి దొంగ ఎమ్మెల్యే అంటున్నా. ఈ దొంగ ఎమ్మెల్యేకి ఒక సవాల్ విసురుతాన్నా, నువ్వు దొంగ ఎమ్మెల్యే కాదు, నువ్వు నిజమైన ఎమ్మెల్యే అనుకుంటే రిజైన్ చేసిరా. నా యావదాస్తిని నేను ఈరోజు ఏదైతే అప్పుడు వీటిలో చూపించినానో నా యావదాస్తిని నీ పేరుని అగ్రిమెంట్ చేస్తా, ఈరోజు నువ్వు గెలుచు, నా యావదాస్తిని రిజిస్టర్ చేస్తా. ఇది మీడియా పరంగా mahaa News డైరెక్టర్ మా Vamsi గారితో ఇది టెలికాస్ట్ చేయండి. ఇది మా ఈ సవాల్ చేస్తున్న ఈ దొంగ ఎమ్మెల్యేకి ఈ సవాల్ని స్వీకరించమని చెప్పండి.
రైట్, జయచంద్రారెడ్డి గారు ఇచ్చినటువంటి సవాల్ డైరెక్ట్గా లైవ్లో 5 కోట్ల మంది చూస్తూ ఉన్నారు. మరి ఆ శాసనసభ్యులు కూడా చూస్తుంటారు కాబట్టి మరి వారి సవాలు స్వీకరిస్తే, వారు కనుక నిరూపణ చేస్తే వారి యావదాస్తి మొత్తం కూడా ఇస్తానంటున్నారు. లేదంటే మరి వారేం పనిష్మెంట్ చేస్తారనేది అడుగుదాం ఒకసారి. రైట్.